దేహము వైకల మోహము దేహిని కూర్చుండనీదు దివ్యత్వంబే. మోహంబును పరిమార్చుచు దేహంబును కాటికంపు దీనోద్ధరణ. మోహంబును పరిమార్చుచు దేహంబును కాటికంపు దీనోద్ధరణ. దీనోద్ధరణ. భావం: శరీరం మీద మనిషికి కల వ్యామోహం మనిషిని ఒక చోట కుదురుగా కూర్చోనివ్వదు. దివ్యత్వం పొందటమే దానికి పరిహారం. దీనులను ఉద్ధరించే మహేశ, దివ్యత్వమే దేహంపై మోహాన్ని కాటికి పంపుతుంది. శివోహం.
महाकाल काले दिगंबर निराले, दिग दिग भ्रमता अनादि।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.